ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. Watchman Rangaiah ఆయన్ని ఒక పథకం ప్రకారమే హత్య చేశారా లేదా సహజ మరణమేనా? విషయం ఏంటంటే ys vivekananda reddy గారి హత్య కేసులో కీలక సాక్షి అయినటువంటి Watchman Rangaiah ఇటీవల మరణించిన సంగతి తెలిసిందే. అయితే ఆయన మరణానంతరం అనేక రకాలైన వార్తలు అయితే తెరపైకి వస్తున్నాయి. ఏంటి అంటే ఆయన చాలా ఆరోగ్యకరంగా ఉన్నాడు, అటువంటి వ్యక్తి ఆరోగ్యకరంగా ఎలా మరణిస్తాడు, దీని వెనకాల ఏదో కుట్ర జరిగింది అని చెప్పేసి చాలామంది అనుమానం వ్యక్తం చేస్తే అది ఒక ఎత్తు. కానీ Watchman Rangaiah సతీమణి ఆవిడే చెప్పుకొస్తున్నారు, అసలు ఆయన ఆరోగ్యకరంగానే ఉన్నాడు, కానీ ఆయన మరణం పట్ల చాలా అనుమానం వ్యక్తపరుస్తున్నాను అని చెప్పేసి ఆవిడ అంటాం. సో ఈ విధంగా జరుగుతూ ఉంది. సో అంటే ఇక్కడ ys vivekananda reddy గారి హత్య కేసులో మరి Watchman Rangaiah కీలక సాక్షిగా ఉండటమే ఈ అనుమానాలకు తావుతీసిందా? మరి ఇటువంటి తరుణంలో ఏం జరగబోతుంది? తన భార్య అంటే Watchman Rangaiah భార్య ఏం చెప్పుకొస్తుంది, ఈయన ఆరోగ్యంగానే ఉన్నారు కానీ ఏదో మొత్తానికి చేశారు ఈ విధంగా అన్నట్లుగా తన అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు. సో అనుమానం అంటే ఏంటి అంటే ఆరోగ్యంగా తిరిగే వ్యక్తి ఆలోపే సడన్గా మంచం మీద ఎలా పడతారు అంటే ఏదో విషప్రయోగం చేశారు అనే అనుమానాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అందుగురించే రాష్ట్ర ప్రభుత్వం చాలా మరి లేటుగా రియాక్ట్ అయినా కానీ కొంచెం గట్టిగానే రియాక్ట్ అవుతుంది అన్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సిట్ నిర్వహించింది, special investigative team. So already ఈ కేసుకు సంబంధించిన దాంట్లో దస్తగిరి అప్రూవర్గా మారి ఉన్నాడు. అయినా కానీ ఇంకా ఏమి ఎవిడెన్స్ కావాలి, ఎంత ఎవిడెన్స్ కావాలి? ఈ కేసు మాత్రం ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయినా అడుగు ముందుకు పడట్లేదు అంటే ఏదో శక్తి ఆపుతుంది, ఈ కేసుకి అడ్డం పడుతుంది. ఖచ్చితంగా అందులో ఉన్న దోషుల్ని లేదా అందులో ఉన్న నిందితుల్ని కాపాడే ప్రయత్నం అయితే ఏదో శక్తి అయితే ఆపుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అరే ఎంత నాలెడ్జ్ లేని అమాయకుడిని అడిగినా చెప్తాడు ఈ విషయాన్ని. ఎవరో ఆపుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు, సో ఎవరు ఎందుకని ప్రయత్నాలు చేయట్లా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి వాళ్ళు ఎందుకు దాన్ని నివృత్తి చేయలేకపోయారో ఏంటో ఆ ప్రక్కన పెడదాం. కనీసం కూటమి ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న వేశారు సిట్టు. సో మొన్నటిదాకా ఏం చేస్తున్నారు అంటే ఇట్లా పదే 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 చెబుతూ ఉంటారు కదా, ఏమిటి అంటే మేము డెవలప్మెంట్ చేస్తున్నాము, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళిపోతామంటే అభివృద్ధి పథంలో తీసుకెళ్ళిపోవడానికి ఇక్కడ ఈ కేసులు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఏంటి సంబంధం?
దాని పని అదే, దీని పని ఇదే కదా. ఇటు అభివృద్ధి చేస్తున్నామంటే ఇవన్నీ ఆపేయమని దాని అర్థం కాదు కదా. ఇప్పుడు అంతెందుకు ఆ మద్యం కుంభకోణం అన్నారు, ఇసుక కుంభకోణం అన్నారు, మైన్స్ కుంభకోణం అన్నారు, ఎక్కడికక్కడ జస్ట్ అట్లా కదిపేస్తున్నారు, వదిలేస్తున్నారు. మరి ఎందుకని అడుగు ముందుకెళ్ళలేకపోతున్నారు? ఒకవేళ ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలోకి వచ్చేమన్నా ఉన్నారనే అనుమానం కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు కదా. పోనీ అసలు ys vivekananda reddy గారి హత్య మరీ దారుణం అయితే నారేశ్వర రక్త చరిత్రను డైరెక్ట్గా వాళ్లే హెడ్డింగ్లు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్లు పెట్టి మరి వేసినా కానీ ఆ విధంగా దాన్ని కూడా మీరు డిఫెండ్ చేయలేక ఆ కేసు ముందుకు నడిపించలేక ఇంత ఇంతకాలం జాప్యం జరుగుతూ ఉంది అంటే ఇక ఎంతకంటే దారుణం ఏముంటుంది చెప్పండి. చివరికి ఇప్పుడు సిట్టు వేశారు. ఇప్పుడు ఇప్పుడు సిట్టు వేస్తే వాచ్మ్యాన్ రంగయ్యకి సంబంధించి ఆయన్ని ఇప్పుడు రెండుసార్లు మోర్చరీ పోస్ట్ మార్టం చేశారట. చేసి ఇరవై అవయవాలకు సంబంధించిన శాంపిల్స్ తీసుకొని నాలుగు ల్యాబులకి టెస్టింగ్కి పంపించారు. మరి అది ఎప్పుడు అవుద్దో, ఆ టెస్టింగ్ రిపోర్ట్లు ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు. మళ్ళా అసలు జనాలు కూడా విసిగిపోయారనమాట. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇక వీళ్ళు తేల్చలేదు, వీళ్ళ వల్ల కాదు అని చెప్పేసి వాళ్ళకు కూడా నిరాశ కలిగింది. ఆ ఏముందరో ఎవరు నుండిదే చెప్తారు, దాని వెనకాల ఎవరుండారు అనేది. ఎవరైతే ఈ కేసు ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటారో వాళ్ళు ఉన్నట్టే, ఇక దాంట్లో మొహమాటం లేదు. ఎవరైతే ఈ కేసు ముందుకు వెళ్ళాలని కోరుకుంటారో వాళ్ళు, ఈ కేసు తేలాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళు లేనట్టు. ఇప్పుడు తేలాలని కోరుకుంటుంది ఎవరు? సునీతారెడ్డి గారు. ఆవిడ ఆ కోర్టు కాదు, ఈ కోర్టు కాదు, అసలు ఎక్కడ మెట్టు లేదు, తొక్కని గడప లేదు. ఆ రకంగా ఆవిడేమో ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎవరో దీని వెనకాల ఉండి దాన్ని ఆపుతూ ఉన్నారు. ఆ ఆపే శక్తి ఎవరో, ఆ ఆపే ఫోర్స్ ఎవరిది? మరి కూటమి ప్రభుత్వం అయినా సరే అడుగు ముందుకేసి దానికి సంబంధించిన ఆ కేసు తేల్చగలుగుతారా? కోర్టులో ప్రవేశపెట్టగలుగుతారా ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా? ఇప్పుడు వాచ్మ్యాన్ రంగయ్య ఈయన ఆఖరి సాక్ష్యం, ఆయన కూడా లేడు ఇప్పుడు భౌతికంగా. ఇప్పుడు వాంగ్మూలం ఏముంటుంది? ఇంకేమన్నా ఉంటే ఆ దస్తగిరిది, లేదా ఇప్పుడు ఆ శాంపిల్స్ని బట్టి దీని వెనకాల ఎవరు చేశారు, ఒకవేళ ఇది హత్యని తేలితే దీని వెనకాల ఎవరెవరి హస్తాలు ఉన్నాయని చెప్పేసి తేల్చాలి. ఇక అంత కనెక్టింగ్ పాయింట్స్ అన్నమాట ఇక. సో ఈ విధంగా వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించింది ఆరు సంవత్సరాలు అవుతున్నా కానీ అంగుళం కూడా ముందుకు నడవట్లేదు అని అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? ఒక ప్రజాప్రతినిధిగా చేసిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, ఆయన్ని ఆయన సొంత ఇంట్లో ఆ విధంగా అతి కిరాతకంగా సొంత ఊరిలో హత్య చేశారు అని అంటే ఎవరికి ఉంటాయండి ఆ గట్స్? వివేకానందరెడ్డి గారి ఊరిలో ఆయన సొంత ఇంట్లో ఈ విధంగా చేశారు అని అంటే ఇంకా వేరే ఎవరికైనా అంత గట్స్ ఉంటాయా? ప్రతి ఒక్కరికి ఒక సామాన్య వ్యక్తికైనా సరే వాళ్ళ సొంత ఊరు అనేసరికి ఎంతో కొంత బలం ఉంటుంది. మరి అటువంటిది వాళ్ళు వాళ్ళు సామాన్యులేం కాదు కదా. అటువంటి వ్యక్తి కడప జిల్లానే గ్రిప్లో పెట్టుకున్నటువంటి వివేకానంద రెడ్డి గారు ఎవరు ఏ విషయం అడిగినా టక్కున ఎవరికైనా హెల్ప్ చేసే వ్యక్తి అట. అటువంటి వ్యక్తిని అంత కిరాతకంగా హత్య వేస్తే హత్య చేస్తే ఎవరికి ఉంటుంది ఆ గట్సు? అంత తెగింపు ఎవరికి ఉంటుంది? అది మీకే తెలియాలి. సో మొత్తం మీద వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించింది అయితే మాత్రం జీడిపాకం సాగినట్టుగా సాగదీస్తానే ఉన్నారు. కానీ ఆ కేసుకు సంబంధించి తేల్చడానికి మాత్రం ఎన్ని సంవత్సరాలు పట్టుద్దో, ఇక చివరికి ఆ కేసు పెట్టిన వాళ్ళు, ఆ కేసులో ఉన్నవాళ్ళు, చూసిన వాళ్ళు, ఇదంతా మరి ఎంతకాలం అవుద్దో, ఎప్పుడు పట్టిద్దో, ఏమైద్దో ఏం అర్థం కావట్లా. చివరికి ఇప్పుడు కొన్ని కేసులు ఉంటాయి అన్నమాట. ఎట్లా ఉంటాయంటే వాళ్ళకి శిక్ష పడే టైంకి అసలు ఆ వ్యక్తే ఉండడు. ఎవరైతే ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయో వాస్తవాలను రుజువు అయ్యి సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ అయ్యి వాళ్ళ శిక్ష పడే టయానికి ఆ దోషికి ఆ దోషి ఆల్రెడీ చనిపోయి ఉంటాడనమాట. అలా ఉంటుంది. కొన్ని ప్రయారిటీ బేసిస్లోనా తీసుకోవాలి కదా. సో విచారణ ముందు జరిపితే తీసుకెళ్ళి కోర్టులో పడేయచ్చు. ఆ విచారణ జాప్యం జరుగుతూ ఉంటే సిబిఐ ఎందుకు తాత్సారం చేస్తే అర్థం కాదే. ఆ సిబిఐ అధికారులు మరి మరి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, మరి వాళ్ళకి వాళ్ళని ఆపుతున్న శక్తి ఎవరు? సో మొత్తం మీద ఇప్పుడు Watchman Rangaiah పరిస్థితి ఎట్లాగుంది అంటే, ఆయన వయసు రీత్యా పెద్దవాడైనా కానీ అది కూడా సాధారణ మరణం కాదు, అసహజంగానే జరిగింది. ఏదో ఒక శక్తి ద్వారా ఆయన పైన విషప్రయోగము ఇంకోటో ఇంకోటో జరిగి మొత్తానికి ఆయన ఆరోగ్యం క్షీణించి మరణించారు అనే అనుమానాన్ని తన యొక్క భార్య కూడా అభిప్రాయపడుతుంది. సరే, ఇప్పుడు ఎట్లాగో సిట్టు విధించారు కాబట్టి, ఆ ల్యాబ్కు పంపించారు కాబట్టి శాంపిల్స్ అన్నీ కూడా ఆ రిపోర్ట్లు మరి ఇప్పుడన్నా రిపోర్ట్లు అన్నా వస్తాయా లేకపోతే అవి కూడా మ్యానిపులేట్ చేస్తారా, అవన్నా లేటుగా రాకుండా త్వరగా అయినా వస్తాయా లేదా వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాచ్మెన్ రంగయ్యది పథకం ప్రకారమే హత్య చేశారా లేదు, ఏం జరిగింది అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఆ రిపోర్ట్స్ ల్యాబ్కి అయితే పంపించారు కదా, అవి ఏం రాబోతున్నాయా ఏంటి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.